ప్రస్తుతం salaar బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల వర్షం కురిపిస్తోంది. ఎక్కడ చూసినా అభిమానులు salaar నామస్మరణ చేస్తున్నారు. చాలా గ్యాప్ తర్వాత prabhas ఒక డిఫరెంట్ లుక్తో తెరపై కనిపించి తన గ్రేస్తో ప్రేక్షకులకు పూనకాలు తెప్పించాడు. దీంతో ఎప్పటి నుంచో prabhas హిట్ కోసం ఎదురు చూస్తున్న అభిమానుల ఆకలి తీరింది. అయితే ఈ చిత్రంలోని ఓ ప్రాంతంపై ఇప్పుడు అందరికీ ఆసక్తి నెలకొంది. salaar కథ అంతా కూడా khansar అనే నగరం చుట్టూ తిరుగుతూ ఉంటుంది. మరి నిజంగా ఈ ప్రాంతం ఉందా లేదా కేవలం సినిమా కోసమే సృష్టించారా అనే సందేహాలు తలెత్తాయి. khansar అనే నగరం విషయానికి వస్తే salaar చిత్రంలో ఈ నగరం పాకిస్తాన్, గుజరాత్ మధ్య ఉన్నట్లుగా చూపించారు. అయితే ఈ ఊహాజనిత నగరాన్ని దర్శకుడు కావాలని పెట్టాడో లేదా దాని గురించి తెలుసుకుని పెట్టాడో తెలియదు, కానీ khansar నగర్ నిజంగానే ఉంది. కానీ సినిమాలో చూపించిన విధంగా పాకిస్తాన్, గుజరాత్ల మధ్య లేదు. నిజానికి ఈ khansar నగర్ ఇరాన్లో ఉంది. ఇరాన్ దేశంలోని ఒక నగరాన్ని khansar కౌంటీ అంటారు. ఇది ఇరాన్లోని ఇస్ఫహాన్ ప్రావిన్స్లో నెలకొంది. ఈ నగరంలో దాదాపు ఇరవై రెండు వేల మందికి పైగా పర్షియన్స్ నివసిస్తూ ఉంటారు. అయితే salaar చిత్రంలో చూపించిన ఖాన్సార్కు అసలైన khansar కౌంటీకి చాలా తేడా ఉంది. మరి దర్శకుడు ప్రశాంత్ నీల్ ఏం చేసినా అందులో ఏదో ఒక ప్రత్యేకతను కనబరుస్తూనే ఉంటాడు. ఈ నేపథ్యంలో khansar కథ బయటకు వచ్చింది. కాగా ప్రస్తుతం ఓ రకంగా అంతటా salaar ప్రభంజనం సృష్టిస్తోందని చెప్పి తీరాలి. రిలీజ్ అయిన మొదటి షో నుంచే పాజిటివ్ టాక్తో దూసుకుపోతోంది. విమర్శలు కురిపించిన అందరినీ ఒక్క దెబ్బతో సైలెంట్ అయ్యేలా చేసింది salaar. విడుదలైన మొదటి రోజునే ఊహించిన దానికంటే ఎక్కువ కలెక్షన్లు వసూలు చేస్తోంది. వీకెండ్ రానుండడంతో salaar కలెక్షన్స్ పై అంచనాలు ఇంకాస్త పెరిగిపోయాయి. Prabhas Salaar పార్ట్ వన్ థియేటర్లో దుమ్ము రేపుతుండడంతో ఈ చిత్రం చూసిన వారికి సెకండ్ పార్ట్ ఎప్పుడు వస్తుందనే ఆసక్తి మొదలైపోయింది. మరి సలార్లో కనిపించిన khansar నగర్పై, రియాలిటీలో ఉన్న khansar కౌంటీపై మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.